ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రుల తర్వాత మీ లైఫ్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి అండ్ మీ పార్ట్నర్ లైఫ్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఫస్ట్ మీ పార్ట్నర్ లైఫ్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి దేవీ నవరాత్రుల టైంలో అనేది తర్వాత అనేది మనము చూద్దాము. తర్వాత మీ లైఫ్కి సంబంధించింది కూడా తీద్దాము. నైన్ ఆఫ్ పెంటికిల్స్ మీ పార్ట్నర్ విషయంలో ఇది. Page of swords, eight of wands, ten of cups, eight of pentacles, five of pentacles and knight of swords. So ఈ దేవీ నవరాత్రుల టైం తర్వాత మేబీ మీ పార్ట్నరు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు అంటే ఇప్పటి నుంచి ఏదైతే ఉందో నెక్స్ట్ మీ గురించి ఎక్కువగా స్పై చేస్తూ ఉంటా ఉంటారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ గురించి తెలుసుకోవడం, మీరు ఏం చేస్తున్నారో, మీ మెమరీస్ గుర్తుకు రావడం వలన మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, సోషల్ మీడియాలో ఎలా యాక్టివ్లో ఉన్నారు, అండ్ మీరు ఏమన్నా ఇన్స్టాగ్రామ్ ఆర్ ఫేస్బుక్ ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక వాట్సాప్లో స్టేటస్లు పెట్టడము ఇలాంటివి ఏమైనా పెడుతున్నారా, మీ డీపీస్ చెక్ చేసుకోవడము, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ చెక్ చేసుకోవడము, మిమ్మల్ని బాగా స్పై చేస్తూ ఉంటారు. ఒకవేళ దూరంగా ఉన్న పర్సన్స్ అయితే కనుక సోషల్ మీడియా ద్వారా చెక్ చేయడము, స్పై చేయడము. అలాగే దగ్గరగా ఉన్న పర్సన్స్ అయితే మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో అవడం కానివ్వండి, మీ గురించి మీ ఫ్రెండ్స్ are relatives ద్వారా తెలుసుకోవడం కానీ ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటారనమాట.
అండ్ మీ పార్ట్నరు అంటే మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే చాలా అన్నిటి పరంగా కొంచెం ఓకే, ఏది లోటు లేదు అన్న విధంగా ఉన్నారు మీ పార్ట్నరు. బట్ ఏదైతే ఓన్లీ మీ మిస్సింగ్ ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్‌లో దూరంగా ఉన్నది ఒక్కటే ఉందన్నమాట. బట్ ఆ ఫీలింగ్, ఆ మిస్సింగ్ ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్‌కి కలుగుతుంది. మిస్ అయిన ఫీలింగ్ అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ కానివ్వండి, మీకు మధ్య జరిగిన ఏవైతే ఎక్కడికన్నా వెళ్ళినవి కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, ఎందుకంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. సో, అవన్నీ కూడా గుర్తుకు వస్తాయి. మీరు వాళ్ళని చూసుకున్నంత ప్రేమగా ఎవరు చేసుకోలేదని అయితే రియలైజేషన్ అయితే వస్తుంది. మీరు వాళ్ళ దగ్గరికి కోసం రావాలి ఎదురు చూస్తున్నారు అన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. సో, డెఫినెట్‌గా మళ్ళీ వాళ్ళ దగ్గరికి అంటే మీ దగ్గరికి రావాలన్న ఫీలింగ్ అనేది అండ్ రావడానికి స్టెప్ తీసుకోవాలని కూడా మీ పార్ట్నరు థాట్స్‌లోకైతే వస్తది. డెఫినెట్‌గా మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో అలా అయితే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ మీ పార్ట్నర్ లైఫ్‌లో అయితే వాళ్ళు మనీ అంటే జాబ్ పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, చాలా చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఎందుకు కష్టపడుతున్నారంటే మేబీ ఫ్యూచర్‌లో కానీ, ప్రెజెంట్ కానివ్వండి, ఆల్రెడీ పాస్ట్‌లో కానివ్వండి, వాళ్ళు ఫైనాన్షియల్‌గా లాస్ అయ్యారనమాట. ఎవరికైనా మనీ ఇచ్చి అది లాస్ అవ్వడం కానివ్వండి, లేకపోతే హెల్త్ పరంగా హెల్త్ బాగా సిక్ అయిపోయి అనారోగ్యం వచ్చి హాస్పిటలైజ్ అవ్వడము, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఎక్స్‌పైర్ అయిపోవడము, దాని వలన వాళ్ళు ఫైనాన్షియల్‌గా బాగా డౌన్ అయిపోయారనమాట. సో, అప్పుల పాలవ్వడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో, దానికోసము ఆ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్‌లో బయటకు రావడానికి వీళ్ళు అవసరానికి మించి కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారనమాట. సో, నెమ్మదిగా హార్డ్ వర్క్‌లో నుంచి వాళ్ళకి ప్రాఫిట్ రావడము, ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్‌లో నుంచి క్యూర్ అవుతారు. ఒకవేళ ఆల్రెడీ ఇలాంటివి ఏం జరగకపోతే కనుక డెఫినెట్‌గా ఫ్యూచర్‌లో నెక్స్ట్ అప్కమింగ్ డేస్‌లో ఇవైతే జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్ లైఫ్‌లో. అండ్ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళు ఇప్పటివరకు వాళ్ళ లైఫ్‌లో ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, వాళ్ళ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళకి అంత సపోర్ట్ లేదనో, లేకుంటే సపోర్ట్ చేయట్లేదనో, ఫ్యామిలీలో ఇష్యూస్ కానివ్వండి, అవన్నీ క్లియర్ అయిపోతాయి. డెఫినెట్‌గా వాళ్ళు అన్నిటి పరంగా కూడా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మీ దగ్గరికి కూడా వస్తారు. చాలా తొందరగానే వస్తారు మీ దగ్గరికి. సో, రావాలన్న ఉద్దేశం కూడా వాళ్ళకుంది. డెఫినెట్‌గా ఈ రిలేషన్‌షిప్ ఎండ్ చేసేసుకుని దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ మీకు దూరంగా అయితే వెళ్ళడం అయితే జరగలేదు. సో, డెఫినెట్‌గా మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి మళ్ళీ as early as possible minimum 2 months to 6 months లోపు అయితే డెఫినెట్‌గా వస్తారు. కొంతమంది 1 మంత్ లోపు కూడా కమ్యూనికేషన్‌లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట.
సో ఇప్పుడు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి అనేది చూద్దాము. ఆఫ్టర్ దేవి నవరాత్రుల టైం తర్వాత మీ లైఫ్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి? సో డెఫినెట్గా 9 of Pentacles, King of Swords, the Hermit, Two of Swords, Page of Swords, Ace of Cups. So ఏంటంటే మీరు ఆల్రెడీ మీకు కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్, మీరు ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్ చూసే పర్సన్స్ కంపల్సరీ అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్స్. సో మీరు ఎప్పుడు కూడా మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని స్పై చేస్తున్నారో, మీ పార్ట్నర్ ఎలా అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారో మీ పార్ట్నర్ని కూడా మీరు అలానే స్పై చేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారానో పాత మెమరీస్ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు మీ పార్ట్నర్ విషయంలో. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ నుంచి కూడా మీకు కమ్యూనికేషన్ రావాలి, లేదా మూవ్ ఆన్ అయిపోయారా వాళ్ళు, లేకపోతే వేరే రిలేషన్షిప్లో ఉన్నారా, లేకుంటే ఇంకెవరితో అయినా కమ్యూనికేషన్లో ఉన్నారా, అసలు వాళ్ళ గురించి ఎలా తెలుసుకోవాలి, అసలు ఏం చేస్తున్నారు అనేది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్ are family members ద్వారా కానివ్వండి, మీ సైడ్ నుంచి మీరు కూడా స్పై చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవడంలో. అలాగే మీరు కూడా ఏంటంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా మీకంటూ ఒక లోటు లేదు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నరు లేని మిస్సింగ్ ఫీలింగ్ అనేది మీకు బాగా అనిపిస్తుంది. తనని చాలా మిస్ అవుతున్న ఫీలింగు, తను మీ లైఫ్లో లేకపోవడం వలన ఒక ఏదో కోల్పోయిన ఫీలింగ్ అనేది ఉంది. అన్నీ ఉన్నాయి కానీ నా పార్ట్నర్ లేరే అన్న ఫీలింగ్ అనేది మీకు కూడా కలుగుతూ ఉంది. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, వస్తేనే నేను హ్యాపీ అన్న ఫీలింగ్ అనేది మీ లైఫ్లో మీకు ఏర్పడుతుంది. డెఫినెట్గా మీ పార్ట్నర్ మీరు ఎదురు చూస్తున్నట్టే మీ లైఫ్లోకి ఒక వెలుగులాగా మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఏదైతే తను నా లైఫ్లో లేకపోతే నాకు అసలు అంత చీకటిగా ఉంది, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటనేది కనిపించట్లేదు అన్న ఫీలింగ్ ఎక్కడైతే ఉందో మీకు డెఫినెట్గా మీ పార్ట్నర్ ఆ వెలుగు తీసుకురావడానికి మీ లైఫ్లోకి అయితే డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. బట్ ఏంటంటే మీరు డిసప్పాయింట్ అనేది అవ్వద్దు. సో మీ పార్ట్నరు విషయమైనా చాలా చాలా మిస్ అవుతున్నారు, తన మీద తను ఎంతో ప్రేమ చూపించారు, అన్కండిషనల్ లవ్ అనేది మీ పార్ట్నరు పార్ట్నర్ మీకు చూపించిన అది ఇప్పుడు లేదే అన్న ఫీలింగ్, అది మిస్ అవుతున్న ఫీలింగ్ అని ఉంది. మీకు కూడా మీ పార్ట్నర్ అంటే ఒక అన్‌కండిషనల్ లవ్. ఎప్పుడు కూడా ఒక ఈ కండిషన్స్ పెట్టి, ఈ కండిషన్స్ పెట్టి మీరు తన మీద ఎక్స్‌ప్రెస్ చేయలేదన్నమాట మీ లవ్‌ని కూడా. ఇప్పుడు కూడా మీకు ఏం చెప్పాలనిపిస్తే, ఎలా చూసుకోవాలనిపిస్తే అలా చూసుకున్నారు మీ పార్ట్నర్‌ని. సో, కాకపోతే ఏందంటే ఇప్పుడు ఇలా జరిగిపోయిన దానికి నా సైడ్ నుంచి కూడా తప్పుంది. నా అగ్రెసివ్‌నెస్ కానివ్వండి, ఏదైనా గొడవ జరిగినప్పుడు 2 సైడ్స్ నుంచి డెఫినెట్‌గా తప్పుంటుంది. ఎప్పుడూ ఒక్కళ్ళదే తప్పైతే అవ్వదు. ఆపోజిట్ పర్సన్‌ది గొడవ పడుతున్నారు అంటే మీరు కామ్‌గా ఉంటే వాళ్ళు కూడా కూల్‌గానే అవుతారు. కొంతసేపు గొడవ పడినా ఆ కోపంలో అగ్రెసివ్‌నెస్ ఉన్నా వాళ్ళు కూల్ అవుతారు. బట్ మీరేంటంటే మీరు ఆ గొడవని డిస్కషన్ చేయడం వలన అది వాళ్ళని కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వచ్చేస్తుంది. సో, దాన్ని ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకుని కామ్ అవ్వడము, ఒకళ్ళు కామ్ అయితే కనుక ఏ ప్రాబ్లమ్ కూడా డిస్టెన్స్ అనేది పెరగకుండా ఉంటది. డిస్టెన్స్ పెరగడం వల్లే రిలేషన్‌షిప్ ఇష్యూస్ వస్తాయన్నమాట మెయిన్. సో, మీరు కూడా రియలైజ్ అవుతారు. సో, నా తప్పు కూడా ఉంది. వీళ్ళు నాకు దూరంగా ఉండడానికి కానీ, వీళ్ళు నా లైఫ్‌లో దూరం పెట్టడం వల్ల కానివ్వండి, మిస్ అవుతున్న ఫీలింగ్. ఎందుకంటే ఆ ఎమోషనల్‌గా బాండింగ్ అనేది మీ పార్ట్నర్‌ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటదనమాట. సో, మీరు తన సైడ్ తన విషయంలో చేసిన తప్పులు కూడా మీరు రియలైజ్ అవుతారు. అండ్ మీకేంటంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవుతా ఉంటాయి అనమాట. ఈ నెక్స్ట్ దేవీ నవరాత్రుల తర్వాత అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అవుతూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి బాగా కోపం వచ్చేస్తూ ఉంటది. ఒక్కొక్కసారి ఏంటంటే మరీ డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి బాధపడుతూ, ఏడుస్తూ కూర్చుంటారు. ఇలా మీ మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ బ్లాకర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండడం వలన ఒక్కోసారి కోపం వచ్చేస్తూ ఉంటది. సో, తిట్టుకుంటూ వీళ్ళు నన్ను మోసం చేసేసారని చెప్పి కోపంతో తిట్టుకుంటూ ఉంటారు. అండ్ ఇంకొకసారి ఏంటంటే బాధపడుతూ ఉంటారు. నేను ఎంతో ప్రేమ చూపించాను, వాళ్ళు కూడా నాకు ప్రేమ చూపించినప్పుడు నేను నా వాల్యూ ఇవ్వలేకపోయాను. ఇప్పుడు నేను కూడా వాళ్ళు గొడవ చేశారని చెప్పి నేను కూడా తను పెద్ద చేయకుండా ఉంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్‌లో బాధపడుతూ కూర్చునేదాన్ని కాదు కదా అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. డ్యూయల్ మెంటాలిటీ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఇటు అది బ్యాలెన్సింగ్ చేసుకోలేరు, ఇటు ఇది చేసుకోలేరు. దీనికి ఎటు సొల్యూషన్ లేదే అన్న విధంగా అయితే మీరు బాధపడే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి అన్నమాట. మీ వర్డ్స్ ఏదైతే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ వచ్చే డేస్లో డెఫినెట్గా మీ వర్డ్స్ని మీరు చాలా కంట్రోల్లో పెట్టుకోవడం అనేది చాలా అవసరము. ఆవేశపడి కోపం వచ్చిందని అగ్రెసివ్నెస్లో ఏ వర్డ్స్ కూడా ఎవరితో కూడా మాట్లాడొద్దు. ఎంత కామ్గా ఉండదలుచుకుంటే అంత కామ్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. అదే మీకు ఎలాంటి ప్రాబ్లం నుంచి అయినా కూడా బయటకు తెస్తుంది. సో ఆవేశంలో ట్రిగ్గర్ చేసే వాళ్ళు డెఫినెట్గా మన లైఫ్లో చాలా మంది వస్తూనే ఉంటారు. అది మీ పార్ట్నర్ అవనివ్వండి, మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి. బట్ మీరు ట్రిగ్గర్ అవ్వకుండా అగ్రెసివ్నెస్ అనేది బయటికి రాకుండా కంట్రోల్ చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంది, మీ చేతిలో ఉంది. దాన్ని మీరు మాత్రమే ఓవర్‌కమ్ చేయగలరు. సో, అది మీరు కంట్రోల్‌లో పెట్టుకొని ఏ యాక్షన్ తీసుకున్నా టక్కుమని అంటే ప్రతి యాక్షన్‌కి కూడా అపోజిట్ రియాక్షన్ అనేది వెంటనే ఇవ్వకుండా, ప్రతి యాక్షన్‌కి కూడా అపోజిట్ రియాక్షన్ ఇవ్వాలి డెఫినెట్‌గా. ప్రతి చర్యకి కూడా ప్రతి చర్య ఎలా ఉంటుందో అలానే మీరు ఎవరైనా ఒక మాట అంటే దానికి మీకు కోపం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళని అనేకుండా ఓకే. వాళ్ళు అన్నారనుకోండి, కామ్ అవ్వండి ముందు. ఒక 10 సెకండ్స్ అయినా కూల్ అయ్యి, అప్పుడు ఆలోచించి, సో, వాళ్ళు నిజంగానే నన్ను అన్నమాట అంత హర్టింగ్‌గా ఉందా? మళ్ళీ మనం తిరిగి అనడం వల్ల సో, వాళ్ళు అలా బాధపడతారా అనేది ఆలోచించుకోండి. ఇప్పుడు వాళ్ళు మనల్ని అన్నప్పుడు మనం బాధపడినప్పుడు మనం కూడా వాళ్ళని రిటర్న్ అనేస్తే వాళ్ళు కూడా బాధపడిపోవాలి అన్న విధంగా అన్నారు అంటే, సో, వాళ్ళకి మీకు తేడా ఏమున్నట్టు? సో, ఒకళ్ళు మిమ్మల్ని తిట్టారంటే మీరు కూడా వాళ్ళని తిట్టేస్తే బ్యాలెన్స్ అయిపోతుందనా? అంటే వాళ్ళకి మీకు తేడా లేనట్టే తప్ప, వాళ్ళు మీరు తక్కువ కాదు, ఎక్కువ కాదు. సో, వాళ్ళు మూర్ఖులైతే మీరు కూడా అలానే చేస్తే మీరు మూర్ఖులే అవుతారు. సో, మీ ఎమోషన్స్‌ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీ వర్డ్స్‌ని మీరు కంట్రోల్‌లో పెట్టుకోవాలి. అలా చేస్తేనే మీ లైఫ్‌లో మీరు అప్‌కమింగ్ అనేది ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. <coughs> జరిగిపోయిన తర్వాత మీరు ఎంత బాధపడినా 1 మినిట్, 1 సెకండ్ కూడా తీసుకురాలేరు కదా! సో, now మూమెంట్‌లో ఉండండి. నౌ ఈ రోజు మాత్రం మీరు ఏం చేయగలరు అనేది చేయడానికి ట్రై చేయండి. అంతేగాని పాస్ట్ ఏదో ఒకటి చేసేసి హడావిడిగా ఇప్పుడు ఏదో కోపం వచ్చేసింది, ఏదో ఒకటి కొట్టేయాలి, తిట్టేయాలి, ఫోను కోపం వచ్చేసింది, ఎవరైనా ఫోన్‌లో ఏమైనా తిట్టేసేయారు, వెంటనే కోపం వచ్చిన వాళ్ళ మీద ఉన్న కోపం అంతా ఫోన్ తీసుకుని పగలగొట్టేసినంత మాత్రాన వాళ్ళ మీద అది ఆ దెబ్బ వాళ్ళకి తగులుతుందా? మీకే లాస్ అవుతది. మీ ఫోనే పోతది. మళ్ళీ అది 10,000, 20,000, 50,000 ఎంతో కొంత మీరే లాస్ అవుతారు తప్ప వాళ్ళకి వచ్చేది పోయేది ఏం లేదు కదా! సో, అది ఆలోచించుకోండి. మీ వర్డ్స్, మీ అగ్రెసివ్‌నెస్, మీ ఎమోషన్స్ అనేది బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా అవసరం. సో, చూద్దాము మీకు సెల్ఫ్ కేర్ అనేది ఏం తీసుకోవాలనేది చూద్దాము. You have special gifts never surrounded to normal. మీకోసము కొన్ని స్పెషల్ గిఫ్ట్ అనేవి నీకు రాబోతున్నాయి. అది తీసుకోవడానికి నువ్వు ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నార్మల్‌గా వచ్చేవి కాదు. డెఫినెట్‌గా నీకంటూ కొన్ని గిఫ్ట్స్ అనేవి ఏదో ఒక రూపంలో అనేది అబండెన్స్ అనేది రాబోతుంది.
Live your dreams, never give up on your dreams, dare to live the adventure. Me dreams ఏవైతే మీ గోల్స్ ఉంటాయి, మీరు ఏదైనా చేయాలనుకుంటారు, అంటే ఏదైనా చేయాలనుకుంటారు, ఏదైనా ప్లాన్ చేస్తారు, బట్ ఎగ్జిక్యూట్ చేస్తారు. ప్లానింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, బట్ ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు అంత ఇంట్రెస్ట్గా చేయరు. వన్ డే చేస్తారు, నెక్స్ట్ డేకి వచ్చేసరికి ఇంకొంచెం తగ్గిపోతుంది, ఆ నెక్స్ట్ డేకి వచ్చేసరికి ఇంకొంచెం. ఫర్ సపోజ్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేశారు కొత్తగా, స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎవరైనా కూడా బిజినెస్ స్టార్ట్ చేశారు అంటే డెఫినెట్గా ప్రాఫిట్స్ వస్తాయన్న నమ్మకంతోనే వస్తారు. బట్ అట్లా అని చెప్పి ఫస్ట్ డేనే ప్రాఫిట్స్ వచ్చేస్తాయా? డెఫినెట్గా రావు. ఎలాంటి ముఖేష్ అంబానీ కానీ వీళ్ళకి కూడా, అనిల్ అంబానీ వీళ్ళకి కూడా ఫస్ట్ రోజులోనే పైకి మిలియనీర్స్ అవ్వలేదు ఎవరు కూడా. సో ఎప్పుడు కూడా మీ డ్రీమ్స్కి ఏదైనా ఈరోజు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ అనేది ప్రాఫిట్ అనేది రాలేదు మీకు, రాలేదు కాబట్టి రేపు కూడా రాదేమో, ఉండే కొద్ది ఇలానే పడిపోతుందని నెగిటివ్ థాట్స్ అనేవి తెచ్చుకోకండి. ఎప్పుడు కూడా మీ డ్రీమ్స్ రేపు ఈరోజు రాకపోతే ఏముంది, రేపు వస్తుంది. ఈరోజు నాకు లాస్ రాలేదు కదా, లాస్ రాకుండా నేను అచీవ్ చేయగలిగాను కదా ఈ బిజినెస్ని అని అలా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. అది బిజినెస్ are me work ఏదైనా కానీ, ఎనీథింగ్, మీ పార్ట్నర్ విషయంలో అయినా కానీ, అంతేగాని గివ్ అప్ ఇవ్వద్దు. మీ మీద మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి ఎప్పుడు కూడా. Ask your angels, seek the divine, your angels want support you. So మీరు డివైన్ అంటే మీ ఇష్ట దైవాలను కూడా ప్రార్థించండి. మనకి మన హార్డ్ వర్క్ ఎంత ముఖ్యమో దేవుడు బ్లెస్సింగ్స్ కూడా అంతే ముఖ్యము. మీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో అది బాబా అవనివ్వండి, అమ్మవారు అవనివ్వండి, దుర్గామాత అవనివ్వండి, శివయ్య అవనివ్వండి, వెంకటేశ్వర స్వామి అవనివ్వండి, యేసు అవనివ్వండి, అల్లా అవనివ్వండి, ఎవరైనా కూడా మీ ఎవరైనా కూడా ఎనీ రీజన్ కూడా మీ ఇష్ట దైవాల్ని, ఏంజల్స్ని, యూనివర్స్ని మీరు ప్రే చేయాలి. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో దాంతోపాటు మీ సపోర్ట్ కోసము, ఎక్స్ట్రా సపోర్ట్ కోసము దేవుడిని కూడా మీరు నమ్ముకోండి. తప్పకుండా వాళ్ళు సపోర్ట్గా మీకు ఉంటారు. Declutter, let go of old items, create a new sacred space for yourself. So మీ మైండ్లో ఏవైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో, నెగిటివ్ అంటే కొంతమంది ఉంటారు, మన లైఫ్లో ఏంటంటే కొన్ని కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్ జరుగుంటాయి, నెగిటివ్ ఇన్సిడెంట్స్ జరుగుంటాయి, అది మీరు పెయిన్ఫుల్గా ఉండుండొచ్చు, అది జరగకపోతే బాగుండు అని అనుకుంటా ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ మీ మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి, let go చేసేయండి వాటిని. అలాగే మీ దగ్గర ఏమైనా పనికిరాని వస్తువులు కానివ్వండి, మీ హౌస్‌లో కానివ్వండి, మీ దగ్గర కానీ క్లాత్స్ దగ్గర నుంచి అన్నీ మీరు వర్క్ చేసే దగ్గర కానివ్వండి, ఏదైనా పనికిరానివి ఉంటే, ఇరిగిపోయినవి ఉంటే, అలాంటివి ఏవైనా ఉంటే కనుక వేస్ట్ అంతా కూడా ఉంటదిలే, రేపు యూజ్ అవుతుంది, ఎల్లుండి యూజ్ అవుతుంది అని చెప్పి ఉంచుకోకుండా వాటన్నిటిని డీక్లటర్ చేసేయండి, తీసేయండి. తీసేయడం వలన మీ లైఫ్‌లో కొంచెం స్పేస్ వస్తుంది. మీ బ్రెయిన్‌లో కూడా పాత ఓల్డ్ నెగిటివ్ థాట్స్, ఆ పెయిన్ అనేది తీసేయడం వల్ల కొత్త వాటికి, కొత్త డిజైర్స్‌కి, కొత్త ఐడియాస్‌కి స్పేస్ అనేది వస్తుంది. Ritual to experience the magic of life you must first practice it. So rituals అంటే రెమెడీస్ లాంటివి కానివ్వండి, దేవుడి ప్రార్థనలు కానీ, మంత్రాలు కానీ, జపాలు కానివ్వండి, ఏదో ఒకటి మీరు ఏదో ఒక దాని మీద, అవి ఏమి కాదు, ఏదో ఒకటి దేవుణ్ణో మీరు అసలు మిమ్మల్ని మీరు నమ్ముకొని ప్రాక్టీస్ చేయండి. యోగా కానివ్వండి, లేకుంటే మెడిటేషన్ కానివ్వండి, ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల కూడా మీకు మీ లైఫ్లో, మీ ఎనర్జీస్లో చేంజ్ అనేది తప్పకుండా వస్తుంది. Love your journey, be open to be idea of loving you. మీ లైఫ్ని మీరు లవ్ చేయాలి. మీరు ఎప్పుడు కూడా చీ నా లైఫ్ ఇంతే, ఎప్పుడు ఏదో ఒకటి నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది, నా లైఫ్లో ఎవరు వచ్చినా బాధ పెడుతూనే ఉంటారు, ఎవరు వచ్చినా మోసం చేస్తూనే ఉంటారు, ఎందుకు నాకు ఇలాంటి లైఫ్ ఇచ్చారు, ఎందుకు నేను ఎవ్వరికి మంచి చేసినా కూడా నాకెందుకు చెడు జరుగుతుంది, నేను ఎంత మంచిగా ఉన్నా కూడా వీళ్ళు నాతో ఇలానే ఎందుకుంటున్నారు, చీ నా బతికేంటి ఇలా ఉంది అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. మీ లైఫ్ని మీరు లవ్ తప్పు చేసుకోవచ్చు. ఏం జరిగినా మన లైఫ్లో డెస్టినీలో ఉంది కాబట్టే జరుగుతుంది, అది అందరికీ తెలుసు. పుట్టిన ప్రతి ఒక్కళ్ళు చనిపోతారని అందరికీ తెలుసు. అయినా కూడా ఎవరైనా చనిపోతే మనం చాలా బాధపడిపోతాం. మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా చనిపోతే చాలా బాధపడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. బట్ అందరికీ తెలుసు, పుట్టిన ప్రతి ఒక్కళ్ళు చనిపోతారని తెలుసు, ఏదో ఒక రోజు, ఈ రోజు కాకపోతే రేపు చనిపోతారని తెలుసు. సో అయినా కూడా మనం ఇంత బాధపడుతున్నామంటే డెఫినెట్గా వాళ్ళతో మనకు అటాచ్మెంట్ ఉంది కాబట్టి. అలానే మీ గురించి మీరు తక్కువ చేసుకోవద్దు. నెగటివ్ జరిగిందా ఓకే, ఇది ఎందుకు జరిగింది నాకు, మళ్ళీ ఇంకోసారి ఇది లైఫ్ లెసన్ నేర్చుకో. మీరు ఈ లైఫ్ లెసన్ నేర్చుకుంటే మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది జరిగిందంటే మేబీ దీంట్లో నా మిస్టేక్ ఎంతవరకు ఉంది, నేను అందరినీ నమ్మడం వల్లే నన్ను ఇలా చేస్తున్నారేమో, సో నేను అలర్ట్గా, నేను యాక్టివ్గా, నేను తెలివిగా ఆలోచించి అందరినీ నమ్మకుండా తెలుసుకుని చేస్తే కనుక, ఏ స్టెప్ తీసుకున్నా ఆలోచించి చేస్తే కనుక నాకు ఇలాంటి సిచ్యువేషన్ రాదు కదా అని మీరు జరిగిపోయిన దాంట్లో నెగిటివ్ కాకుండా జరిగిపోయిన దాంట్లో ఓకే నేను అది చేసుకున్నా కాబట్టి అది నాకు జరిగింది కాబట్టి నెక్స్ట్ ఇలా జరగకుండా నేను చూసుకోవాల్సిన బాధ్యత నాది అని మీరు రెస్పాన్సిబుల్ తీసుకుని, సో మేబీ చాలా మందికి అసలు ఫుడ్ దొరకని పర్సన్స్ కూడా ఉంటారు. ఇప్పుడు మనకి ఈరోజు మీ దగ్గర మీ అకౌంట్‌లో ఒక 1 రూపీ కూడా లేకపోయినా, మీ కాళ్ళు చేతులు అన్నీ బాగున్నా కూడా, సో, నాకేంటి నా లైఫ్ ఇలా ఉంది, నా అకౌంట్‌లో 0 ఉంది, నాకసలు మనీయే రావు, నాకు బ్యాడ్ లక్ వస్తది, దురదృష్టం ఎప్పుడొస్తది, అన్‌లక్కీ పర్సన్ అని అనుకోకుండా, సో, నాకన్నా కాళ్ళు చేతులు బాలేని వాళ్ళు కూడా ఎన్నో సాధించిన వాళ్ళున్నారు. సో, వాళ్ళతో పోల్చుకుంటే నాకు అన్నీ బాగున్నాయి. అసలు ఫుడ్ దొరకని వాళ్ళు ఎంతోమంది పేదలున్నారు. వాళ్ళకన్నా కూడా నేను 2 పూట్ల, 3 పూట్ల కావాలంటే 5 పూట్ల, 6 పూట్ల కూడా 6 సార్లైనా ఒక డేలో నేను తినగలుగుతున్నాను. సో, మరి నేనెందుకు బాధపడుతున్నాను? ఎందుకు అలా ఫీల్ అవుతున్నాను అని చెప్పి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి వెనకాల నుండి తలుపు తట్టాల్సిన అవసరం లేదు. ఏ అదృష్టం వచ్చి తలుపు తట్టాల్సిన అవసరం లేదు. మీరే డోర్స్ ఓపెన్ చేయాలి. మీరు డోర్స్ ఓపెన్ చేస్తేనే కదా అది లక్ష్మీదేవైనా, మీ డిజైర్స్ అయినా కూడా, అదృష్ట దేవత అయినా కూడా తలుపు తట్టేది. మీ డోర్స్ క్లోజ్ చేసుకుని మిమ్మల్ని మీరు డిక్రీజ్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు సెల్ఫ్ డిఫైన్ చేసుకుంటూ ఉంటే దరిద్ర దేవతే వస్తుంది తప్ప అదృష్ట దేవత ఎవరు రారు. తలుపు అదృష్టం వచ్చినప్పుడు తలుపు తట్టినప్పుడు మీరు డోర్స్ ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసుకుంటే అది తిరిగే వెళ్తుంది. అలానే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి నా భుజం తట్టి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని ఎప్పుడు అనుకోకండి. ఎవరో వస్తే నా లైఫ్ హ్యాపీగా ఉంటుందని అనుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటారో, మిమ్మల్ని మీరు ఎప్పుడు గ్రేట్ అని ఫీల్ అవుతారో అప్పుడే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. సో మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా like and thank you universe Anu, gratitude అను కామెంట్లో పెట్టండి. So thanks for watching my video.